వాడెవడో ఇంత బొట్టు పెట్టుకొని సోషల్ మీడియాలోకి వచ్చి బైబిలులో ఒకవేళ మా గ్రంథాలలో లేని మంచి ఏమైనా ఉంటే మాకు చెప్పండి అని బైబిల్ను దూషిస్తూ మాట్లాడదని ఈ మధ్యకాలంలో రెచ్చిపోతున్నాడు. Bible Open University India International deputy డైరెక్టర్గా ప్రతి వాడి కుత్తుకలు వాక్యం అనే ఖడ్గంతో నోరు మూయించగలిగిన సత్తా నాకుంది. ఆడేం మాట్లాడా సబ్జెక్టుని పిచ్చి కొట్టుడు కొడతాను, తొక్కేస్తాను. ఈరోజు క్రైస్తవ్యం భారతదేశంలోనే బాగుందండి, నిజం చెప్తున్నాను. ఈరోజు క్రైస్తవ్యం భారతదేశంలోనే బాగుంది. 10 మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని కాపాడొచ్చన్న దేవుని నీతిని బట్టి అంతో ఎంతో ఈరోజు క్రైస్తవులుగా మనం, సత్యం తెలిసిన మనం, దేవుని కోసం బ్రతికే మనం ఉన్నాం గనక భారతదేశం కొంతవరకు పర్వాలేదండి మన పరిస్థితులు. కానీ యుద్ధ ట్యాంకులు మాత్రం చుట్టే ఉన్నాయి. ఎందుకు? మనం కూడా తిరుగుబాటు చేస్తున్నాం కదా, మనం కూడా నమ్మినట్టుగా నటిస్తున్నాం కదా. ఒక ప్రక్క గర్వించి అతిశయించిన దేశాలను మట్టు పెడుతూ వస్తున్నాడు. అలాగని నిన్ను నన్ను విడిచిపెడతాడు అనుకోకండి. గర్వించిన అమెరికా, గర్వించిన చైనా, వాడెవడో ఇంత బొట్టు పెట్టుకొని సోషల్ మీడియాలోకి వచ్చి బైబిలులో ఒకవేళ మా గ్రంథాలలో లేని మంచి ఏమైనా ఉంటే మాకు చెప్పండి అని బైబిల్ను దూషిస్తూ మాట్లాడదండి. ఈ మధ్యకాలంలో రెచ్చిపోతున్నాడు. చాలా చిన్నోడండి బైబిల్ ముందు. ఎందుకంటే బైబిల్ను ఎదిరించాలి, లేకుండా చేయాలి, మట్ట పెట్టేయాలి, మట్టిలో కలిపేయాలి. 2000 సంవత్సరాల నుంచి మహామహులు కాళ్ళు లేపారు, ధ్వజమెత్తారు. ప్రపంచాన్ని నేలే చక్రవర్తులే బైబిల్ పైకి దండెత్తారు. మట్టిలో ప్రపంచ రాజ్యాధినేతలను పడుకోబెట్టాడు దేవుడు. హేరోదును పురుగులు పడి చచ్చేలా చేశాడు. ఆఫ్టర్ ఆల్ వీడంత, అందుకే పేర్లు చెప్పనండి నేను. ఇండియాలో, ఆంధ్రాలో లేదా తెలంగాణలో, హైదరాబాద్ పట్టణంలో ఎక్కడో మూల అద్దె కొంపలో ఉండే నువ్వు మాట్లాడితే దానికి స్పందించి పేరు చెప్పడం. కొంతమంది అండి ఎవడో పనికి మాలినోడు సెల్ ఫోన్ కూడా సరిగ్గా ఉండదు, వాడి వీడియో సరిగ్గా ఉండదు, ఆడియో సరిగ్గా ఉండదు. వాళ్ళు మాట్లాడిన దానికి కూడా స్పందించేసి వాడి ఫోటో వేసేసి, ఎందుకు వీళ్ళది ఒక పిచ్చి ఉంది, ఎవడైనా చిన్నవాడు మాట్లాడగానే వాడి ఫోటో వేసేసి వాడి దానికి వాడు మాట్లాడిన దానికి నేను మాట్లాడుతున్నాను ఎందుకు, ఈడొక యూట్యూబ్ ఛానల్ పెట్టాడు, వాడికి వ్యూవర్స్ కావాలి. Bible Open University India International deputy డైరెక్టర్గా ప్రతి వాడి కుత్తుకలు వాక్యం అనే ఖడ్గంతో నోరు మూయించగలిగిన సత్తా నాకుంది. ఏ విషయంలోనైనా స్పందించాలంటే సమయం, సందర్భం ఉండాలి, ఎదుటివాడికి కూడా స్థాయి ఉండాలి. ఫోటో వేయాలి అంటే వాడు ఎవడు? ఆఫ్టర్ ఆల్ చిన్నోళ్ళని వేసుకొని యూట్యూబ్ వ్యూవర్స్ కోసం మీరు చిన్నోళ్ళు కాకండి, మీరు బైబిల్ని తగ్గించకండి.
వాడు ఏం చెప్పాడో దానికి ఆన్సర్ ఇవ్వండి. నా పద్ధతి ఎప్పుడూ అదే. ఎవడైనా ఏదైనా బైబిల్ మీద వాగాడంటే ఆడి పేరెత్తి ఆడితో లొల్లి పెట్టుకొని గిల్లి కజ్జాలాడి ఆడు బైబిల్ చెప్పడు, వాడు సబ్జెక్ట్ మీద రాడు. వాడు నెక్స్ట్ డే నుంచి ఏం చేస్తూ ఉంటాడు? మన ఫోటోలను వెంగింగ్ వేయటము. ఈ వీధి వీధి కొట్లాట నాకు ఇష్టం ఉండదు. ఆడు మాట్లాడే బూతులు నువ్వు మాట్లాడతావా? చాలామంది మన వాళ్ళు ముందుకు ఒక మూరడు పొడుగు ముందుకెళ్ళారు, తర్వాత బారెడు వెనక్కి వచ్చారు. ఎందుకంటే వాడు వాక్యం మీద ఉండడు, సబ్జెక్ట్ మీద ఉండడు, వాడు పర్సనల్స్ మాట్లాడుతూ బూతులు మాట్లాడుతూ ఏదో చేస్తాడు. అవన్నీ నేను చేయను. ఆడేం మాట్లాడా సబ్జెక్టుని పిచ్చి కొట్టుడు కొడతాను, తొక్కేస్తా. ప్రజలకు నేర్పిస్తే చాలు కదండి. ఇది వాడేసిన ప్రశ్నకు ఆన్సర్ ఇదే అని బైబిల్ నుంచి చెప్తాను. నా పద్ధతి అది. బైబిల్లో ఉన్నట్టు ఇతర మా గ్రంథాలలో లేని మంచి ఏమైనా ఉంటే చెప్పండి. నేను వాళ్ళకు ఛాలెంజ్ విసిరాను. ఎవరికైనా సరే ప్రపంచంలో ప్రపంచ గ్రంథాలలో ఎక్కడైనా ఒకవేళ మంచి అనేది ఉంటే ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాను, అది బైబిల్ నుంచి కాపీ చేశారు మీరంతా. నిరూపిస్తా నేను. ప్రపంచ దేశాలలో, ఇండియా గురించి మాట్లాడడం లేదు, ప్రపంచ దేశాలలో ఉన్న గ్రంథాలలో ఒకవేళ మంచి అనేది ఒకటి ఉంది, అదంటే అది బైబిల్ నుంచి కాపీ చేయబడింది. హిస్టారికల్గా నిరూపిస్తాను. చరిత్రలో నిలబడిపోవాలి, చరిత్ర నిలబడాలి, అది పుస్తకాలు.